Hi viewers, వెనకాల అటాచ్ చేసిన ఇమేజ్ ఉంది కదా, అది నిన్న నేను ఫేస్బుక్లో పెట్టిన పోస్ట్ తాలూకు స్క్రీన్ షాట్ తీసి పెట్టాను. నిన్న లోక్సభపై ఏవైతే ఈ స్మోక్ బాంబులు లేదన్నప్పుడు ఆ స్మోక్ క్యాండిల్స్ ఆ దాడి ఏదైతే జరిగిందో అది ఒకసారి పరిశీలిస్తే నాకు ఒకసారిగా భగత్ సింగ్ సినిమా గుర్తొచ్చింది. భగత్ సింగ్ సినిమాలో కూడా, అఫ్కోర్స్ భగత్ సింగ్ బయోగ్రఫీలో కూడా అండ్ జీవిత చరిత్రలో కూడా భగత్ సింగ్, సుఖ్దేవ్, రాజ్గురు వీళ్ళు ఏం చేస్తారు? ఒక చట్టసభ, ఇప్పుడు parliament ఎలాగో, I mean Lok Sabha ఎలాగో అలాగే అసెంబ్లీ లాంటిది అనుకోండి. ఓకే, ఆ చట్టసభలో అంతా కూడా ప్రసంగిస్తూ ఉంటారు. వీళ్ళు ఆ సభకు వెళ్ళి అక్కడి నుంచి ఫైరింగ్ చేస్తారు అండ్ కొన్ని ప్రతుల్ని విసిరేస్తారు హాల్లోకి. అక్కడ ఉన్న వాళ్ళు భయభ్రాంతులు గురి చేస్తారు. మేము తలుచుకుంటే మిమ్మల్ని చంపొచ్చురా, కానీ మేము చంపం, మా నినాదాలు ఏంటో ఈ దేశానికి తెలియాలి, మేమేం కోరుకుంటున్నామో ఈ దేశానికి తెలియాలి, ప్రపంచానికి తెలియాలి అన్నట్టుగా అక్కడ వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తారు. ఎలా డిఫరెంట్ ఫార్మాట్లో, ఎలాగా దాడి చేసే అవకాశం ఉన్నా దాడి చేయకుండా, చంపే అవకాశం ఉన్నా చంపకుండా, అంటే మేము మిమ్మల్ని ఏదైనా చేయగలరా తలుచుకుంటే, కానీ ఏం చెయ్యం, కానీ నిరసన వ్యక్తం చేస్తాం చూడండి అని చెప్పేసి తెలియజేస్తారు. ఎగ్జాక్ట్గా అదే ఫార్మాట్ నిన్న జరిగింది, నాకు అదే సినిమా గుర్తొస్తున్నాయి అని చెప్పేసి అన్న. ఇదిగో ఇప్పుడు బయటపడింది ఏంటంటే భగత్ సింగ్ ఫ్యాన్స్ క్లబ్ అని చెప్పేసి ఒక గ్రూప్ ఉందట, భగత్ సింగ్ ఫ్యాన్స్ క్లబ్. ఇందులో మనోరంజన్ అని చెప్పేసి ఇతను మైసూర్ అతను, పాసులు సంపాదించింది ఇతనే నేను మెయిన్గా. ఇతను ఈ నీలం కౌర్ అని చెప్పేసి ఆడామె, 40 సంవత్సరాలు ఆమె, ఈమె వచ్చేసి నీలం ఆజాద్ అని చెప్పేసి అంటున్నారులే నీలం. ఈమె ఆల్రెడీ మన రైతులు ప్రభుత్వం మీద వ్యతిరేకత వ్యక్తం చేసి నిరసన తెలియజేసిన ఢిల్లీలో, అందులో పాల్గొంది ఈమె. తర్వాత విక్కీ శర్మ అని చెప్పేసి గురుగ్రామ్ ఏరియాలో ఉంటాడు అతను. సాగర్ శర్మ లక్నోలో ఉంటాడు ఇతను. ఆ తర్వాత ఈ అమోల్ పాండే మహారాష్ట్ర అతను, ఇతను. నెక్స్ట్ ఇంకోరు లలిత్ జా. వీళ్ళు మొత్తం 6గురు. వీళ్ళు 4 సంవత్సరాల క్రితం ఫ్రెండ్స్ అయ్యారు. అంటే వీళ్ళ మెయిన్ టార్గెట్ ఏంటి? భగత్ సింగ్ ఎలాగైతే నిరసన వ్యక్తం చేశాడో మనం కూడా అలా నిరసన వ్యక్తం చేయాలి. భగత్ సింగ్ ఎలాగైతే ఒక ఇన్సిడెంట్ ద్వారా చట్టసభలో ఉన్న వాళ్ళందరూ ఉలిక్కిపడేలా చేసి ఈ దేశమంతా కూడా వాళ్ళ వైపు తిరిగేలా చేశాడో అలా మనం చేయాలనుకున్నారు. అలా వీళ్ళు గతంలో 1.5 ఇయర్ బ్యాక్ మైసూర్లో ఒకసారి కలుసుకున్నారు. మరలా 9 నెలల క్రితం ఒకసారి కలుసుకున్నారు. ఇక కొద్ది రోజుల క్రితం ఇక వీళ్ళంతా కూడా ఢిల్లీ రావటం జరిగింది. అందులో ఈ సాగర్ శర్మ అనే అతను మెయిన్, ఇతను వచ్చేసి లక్నో నుంచి ఢిల్లీకి మొన్న ఆదివారం వచ్చాడు.
ఢిల్లీలో ఈ విక్కీ శర్మ అండ్ తన వైఫ్ వీళ్ళు వచ్చేసి గురుగ్రామ్ ఏరియాలో ఉంటారు. వీళ్ళు రెక్కి నిర్వహించారు. ఈ విక్కీ శర్మ తర్వాత ఈ సాగర్ శర్మ వీళ్ళంతా రెక్కి ఏం నిర్వహించారు? రెక్కిలో ఏం తెలియంది? మన భద్రత ఎంత వరస్ట్గా ఉండిద్దో చూడండి. ఏదో మొత్తం తడుముతారు, పంపిస్తారు, ఇంకంతే. సరే ఏమనుకోవద్దు, ఎంత పిచ్చ డాష్ గాలంటే అరే అది చట్టసభ, దేశానికి ప్రజాస్వామ్య దేవాలయం అది, ఎవరెవరు ఏమైతే తీసుకెళ్తే తెలుసు, క్లియర్గా మనం చెక్ చేద్దాం, ఇది కూడా ఉండదన్నమాట వాళ్ళకి. ఫుల్ బాడీ స్కాన్లు అంటున్నారు, ఫుల్ బాడీ స్కాన్ లేవంట, స్కాన్లు అంతే. ఆ స్కాన్లు ఏదైనా గుర్తుపెడితే సరే సరే, గుర్తుపట్టకపోతే ఇంకంతే సంగతులు. నిన్న వీళ్ళేం చేశారు, రెక్కి నిర్వహించిన మూమెంట్లో వీళ్ళకి తెలిసింది ఏంటంటే కాళ్ళ దగ్గర ఉంది కదా షూ, బూట్లు, అక్కడ వీళ్ళు సరిగా పట్టించుకోవట్లా, చెకింగ్ చేయటంలా. అండ్ అక్కడ మనం పెట్టేది మెటల్ కనుక కాకపోయినట్టయితే డిటెక్టర్ కూడా డిటెక్ట్ చేయదు అనుకున్నారు. సో ఇంకా షూలో ఈ క్యాండిల్ స్మోక్స్ బాంబ్స్ లాంటివి ఏవైతే అవి పెట్టేసుకున్నారు. బట్ పాస్ ఎవరెవరికి వచ్చింది? మనోరంజన్కి, సాగర్ శర్మ వీళ్ళిద్దరికే వచ్చింది. సాగర్, ఎస్, మనోరంజన్ అండ్ సాగర్ శర్మ. ఇందులో మనోరంజన్ వచ్చేసి మైసూర్ అన్నా కదా, ఈ మనోరంజన్ వాళ్ళ ఫాదర్ ద్వారా ఈ ప్రతాప్ సింహ ఎవరైతే ఉన్నారో మైసూర్ ఎంపీ, బీజేపీ ఎంపీ, అతను కలవటం, పాస్ అవటం అని ట్రై చేశారు. మనోరంజన్తో పాటు సాగర్ శర్మ కూడా పాసులు వచ్చాయి, 2 పాసులు వచ్చాయి. వీళ్ళకి ఈ స్మోక్ బాంబులు ఉన్నాయి కదా, అవి వచ్చేసి మెటల్ కాకుండా క్యాండిల్ టైప్లో ఉండేవి తీసుకొని మిగతా బ్యాచ్ పట్టుకొచ్చారు. వీళ్ళల్లో బయట ఉండి వీళ్ళకి టైం పెట్టుకున్నారు, కరెక్ట్గా ఆ టైంకి అక్కడ లోక్సభలో దిగాలి. ఎవరెవరు? మనోరంజన్ అండ్ సాగర్ శర్మ, వీళ్ళు లోక్సభలో దిగి క్యాండిల్ బాంబ్స్తో హడావుడి చేయాలి. అదే సమయంలో బయట ఉండి ఈ నీలం కౌర్ అండ్ అమోల్ పాండే వీళ్ళెక్కడ పార్లమెంట్ దగ్గర బయట వెలుపల, అంటే లోపల చట్టసభలో, చట్టసభలో బయట వీళ్ళు ఆ క్యాండిల్స్ సంబంధించి స్మోక్ బాంబులు వదలాలి. అక్కడ వాళ్ళు, ఇక్కడ వీళ్ళు. ఇప్పుడు ఇదంతా షూట్ చేయాల్సింది ఎవరు? విక్కీ శర్మ అండ్ లలిత్ జా, వీళ్ళు షూట్ చేయాలి. ఎప్పుడైతే ఈ నీలం కౌర్ని తర్వాత ఈ అమోల్ పాండేని, అమోల్ షిండేని పోలీసులు పట్టుకున్నారో అక్కడ ఢిల్లీ స్పెషల్ పోలీసులు ఇమీడియట్గా అక్కడి నుంచి విక్కీ శర్మ, లలిత్ జా ఎస్కేప్ అయ్యారు. ఏది కెమెరాలతో మొత్తం షూట్ చేస్తున్న వాళ్ళు. బట్ మొత్తం ఎంక్వైరీ చేసుకుంటే గురుగ్రామ్లో విక్కీ శర్మ ఉంటాడని తేలింది. సో అక్కడికి వెళ్ళగానే విక్కీ శర్మ అండ్ అతని భార్య దొరికారు, వాళ్ళని పట్టుకున్నారు. ఈ లలిత్ జా అనే పర్సన్ వచ్చేసి ఇంకా దొరకలేదు. ఇప్పుడు మొత్తం ఎంతమంది? ఆరుగురు, ఆరుగురులో దొరికింది ఐదుగురు. వీళ్ళంతా భగత్ సింగ్ ఫ్యాన్స్ క్లబ్ అనే ఒక సోషల్ మీడియా గ్రూప్ ద్వారా పరిచయం అయ్యి ఇదిగో ఈ రకంగా వీళ్ళల్లో ఏం చెప్పదలుచుకున్నారు? ప్రభుత్వం ప్రస్తుతం ఏదైతే చేస్తుందో అది నచ్చడం లేదు, రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తున్నారు, ఏ చట్టాలు పడితే ఆ చట్టాలు తీసుకొస్తూ ఉన్నారు, రాజ్యాంగం అమలు అవ్వటం లేదు, నల్ల చట్టాలు ఏ పడితే అవి తెస్తున్నారు. లైక్ ఇంక ఈ వేలో దీనినే పిచ్చ అని అంటారు. మీలో కొంతమందికి నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు, బట్ నేను మరలా చెప్తున్నా, దీనిని పిచ్చానే అంటారు. ఆనాడు భగత్ సింగ్ ఎవరి మీద చేశాడండి? బ్రిటిష్ వాళ్ళ మీద చేశాడు. ఈరోజు మన చట్టసభల గురించి మనం ఈ రకం ప్రవర్తిస్తే ప్రపంచం ముందు తక్కువయ్యేది ఎవరంటే మనం కాదా? అందుకే వాళ్ళ మీద ఇమీడియట్గా అన్లాఫుల్ యాక్టివిటీస్ ప్రివెన్షన్ యాక్ట్ అని చెప్పేసి పెట్టారు, ఉపా చట్టం అంటారు. దీని ప్రకారం ఒక రకంగా దేశద్రోహం కిందే వచ్చింది, రాజద్రోహం కిందే వచ్చింది. అండ్ ఐపీ సెక్షన్ కూడా పెట్టున్నారు. ఇలా చూసుకుంటూ పోతే మేబీ వాళ్ళకు ఉరిశిక్ష పడే అవకాశం ఉన్నా ఉరిశిక్ష పడకపోవచ్చు. ఎందుకంటే లోపల వాళ్ళు ప్రయోగించినటువంటి గ్యాస్ అవన్నీ ఏవైతే ఉంటాయో ఓన్లీ నిరసన వ్యక్తం చేసే పర్పస్ అనుకున్నారు తప్ప ఎవరిని చంపాలని ఇంట్రెస్ట్తో వాళ్ళు వెళ్ళలేదు. కాబట్టి కోర్టులో ఉన్నటువంటి జడ్జిలు కూడా కనికరించి ఉరిశిక్ష వేయరు. కానీ యావజ్జీవ కారాగార శిక్ష అయితే వేస్తారని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే లోక్సభ అండి, లోపల ఉన్నది ఎంపీలండి, అంటే భారతదేశానికి దేవాలయం లాంటిదండి ఆ లోక్సభ, పార్లమెంటు మిగతా రాజ్యసభలు ఇవన్నీ కూడా. అక్కడ ఈ రకంగా. సో నేను కన్క్లూజన్ ఏమంటున్నానంటే, వాట్సాప్ గ్రూపుల్లో, ఈ ఫేస్బుక్లు, ఇన్స్టాగ్రామ్లు ఇటువంటి వాటిల్లో, అండ్ బయట కొంతమంది కొన్ని సర్కిల్స్లో ఆ గ్రూపు ఈ గ్రూప్ అని పెట్టేసి పనికి మన చెత్త చెదరంతో పాటు ఇదిగో ఇటువంటివి కూడా పోరాటం చేద్దాం, దేశాన్ని కాపాడదాం, మనమంతా ఏకమవుదాం, మన భగత్ సింగ్ వారసులం ఇలా చెప్పేసి రెచ్చగొడుతూ ఉంటారు. అలా రెచ్చపోయినటువంటి బ్యాచ్ ఈ ఆరుగురు కూడా. ఇటువంటి వాళ్ళు బయట ఉంటూనే ఉంటారు. దయచేసి జాగ్రత్త, వాళ్ళ ట్రాప్లో పడకండి, చేజేతులారా మీ జీవితాన్ని నాశనం చేసుకోదు. గతంలో నక్సలైట్లు, మావోయిస్టులు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇట్లాగే వెళ్ళిన వాళ్ళు. నేను గతంలో కూడా చెప్పున్నా, వాళ్ళు సమాజం కోసమే, కానీ సమాజం కోసం పోరాడే వాళ్ళు అడవుల్లో ఉండి కాదు, సమాజంలో ఉండే పోరాడాలి. అలాగే నిరసన వ్యక్తం చేద్దాం అనుకున్న వాళ్ళు ప్రజాస్వామ్యానికి దేవాలైనటువంటి చట్టసభలలోకి వెళ్ళి ఈ రకం పరిభ్రాంతులు గురి చేస్తూ అటు చేయకూడదు. బయట ఉండే ప్లాన్డ్గా ఏదైనా చెయ్యాలి. అది కూడా ఎలాగా? చట్టాలకు లోబడి, చట్టాలకు వ్యతిరేకం కాదు. దయచేసి ఆలోచించండి, పద్ధతిగా ఉండండి, రాజ్యాంగాన్ని గౌరవించండి. మన ప్రజాప్రతినిధులని వాళ్ళు తప్పు చేస్తే ఎన్నికలు ఓడించండి, అంతే. అంతేగాని వారిని ఇంత దారుణంగా భయభ్రాంతులకు గురి చేయటాలు, యావత్ ప్రపంచం కూడా చూసి ఒరే భారతదేశంలో లోక్సభలో ఎంత దారుణంగా ఉంది అంటారు బాబు సెక్యూరిటీ అని చెప్పేసి ఎగతాళి చేసే విధంగా ఉండకూడదు. ఇక ఇప్పుడు మొత్తం టైట్ చేయబోతా ఉన్నారు. ఫస్ట్ విజిటింగ్ పాస్లను ఆపి పడేశారు. అండ్ నాలుగంచెల భద్రత ఏవైతే ఉందో దానికి స్ట్రెంగ్తన్ చేయబోతూ ఉన్నారు. వీలైతే full body scan, full body scan మీకు తెలుసు కదా, ఇంకా లోపల మీకు ఏమున్నాయో మొత్తం కూడా కనిపిస్తారు మేడం స్కానింగ్లో. మరి అది కూడా చేద్దామని ఆలోచనలో ఉన్నారట. Let's wait and see. And metal detectors wise కూడా మరి ఎక్కడ ఫెయిల్ అయింది ఏంటో చూడబోతా ఉన్నారు. ప్రజెంట్ ఆ ఢిల్లీ ప్రత్యేక పోలీసు బలగాలు, సిఆర్పిఎఫ్ బలగాలు, వీళ్ళతో పాటు అఫీషియల్స్ ఎవరైతే ఉన్నారో వీటికి సంబంధించిన మెయిన్ పోలీసు దానికి హెడ్లు ఉంటారు కదా వాళ్ళు, అండ్ ఆల్రెడీ మన లోక్సభ నుంచి కొంతమందిని అపాయింట్ చేసినారు, మొత్తం కమిటీ వేసేసి. ఈ మూమెంట్లో రాంపాల్, అరవింద్, వీర్దాస్, గణేష్, అనిల్, ప్రదీప్, విమిత్ అండ్ గణేష, నగేష, ఇంకా అతను, మొత్తం 9 మంది. ఈ 9 మందిని ఇమీడియట్గా సస్పెండ్ చేసి పడేస్తారు. ఈ 9 మంది ఎవరు? ఈ సెక్యూరిటీ సిబ్బంది, భద్రతా సిబ్బంది, వచ్చే వాళ్ళని మొత్తం చెక్ చేసి లోపల పంపే సిబ్బంది. సో వాళ్ళ వైఫల్యం, పేరుకి పై పైన తనడం, లోపల పంపేయటం అంతే. నిజంగా ప్రాపర్గా చెక్ చేసినట్టయితే లోపలికి వెళ్ళేవాళ్ళు కాదు, అంత స్తబ్దుగా ఉండేది. ఇప్పుడు అడ్డంగా దేశం పరువు పోయింది, ఇట్లాంటి పిచ్చ పిచ్చగాళ్ళు ఉంటారని చెప్పేసి కూడా అర్థమైపోతా. నేను మరలా అంటున్నా, వీరు మీకు దేశభక్తులు కనిపించవచ్చు, వీరు మీకు పోరాట యోధుల్లా కనిపించవచ్చు, but this is not format. అది మాత్రం గుర్తుంచుకోండి.